బుచ్చెయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో భూపతి రాజా అనే వ్యక్తి నిన్న బుచ్చెయ్యపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. దాని ప్రకారం ఆయనను అతను కజిన్ అయిన బొర్రా తేజ వీళ్ళిద్దరూ కూడా ఈ వడ్డాది గ్రామ సమీపంలో ఒక చోట కోడి పందాలు చూడడానికి వెళ్ళినట్టు, అక్కడ శ్రీరామ్ అనే వ్యక్తితో స్వల్ప ఘర్షణ జరిగినట్టు, ఆ సందర్భంగా అతను గొడవలో అతను కులం పేరుతో దూషించినట్టు, తర్వాత అక్కడ సర్దుబాటు అయిన తర్వాత తిరిగి సాయంత్రం 5:50 ఆ టైంలో ఇక్కడ వెంకటేశ్వర థియేటర్లో సినిమా నిమిత్తం ఈ బొర్రా తేజ అదేవిధంగా భూపతి రాజా ఇద్దరు కూడా సినిమా చూడడానికి ఈ సినిమా హాల్కి వచ్చినట్టు, అప్పుడు అక్కడ గొడవ పురస్కరించుకుని శ్రీరాము మరి ఒక ఆరుగురు, శ్రీరామ్ మరి ఆరుగురు మరి కొందరు మంది ఇతని మీద దాడి చేసి కత్తితోడు అదేవిధంగా కర్ర రాయితో కూడా దాడి చేసినట్టు, ఇతనికి ఆ సందర్భంగా ఈ ఇతను తేజ అనే వ్యక్తికి మెడ దగ్గర తీవ్రమైన రక్తగాయం, కత్తితో జరిగిన గాయం జరిగినట్టు, అతను హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేసినట్టుగా కంప్లైంట్ ఇస్తున్నారు. దాని మీద ఈ తేజ అనే వ్యక్తి రాజు, బి రాజు, భూపతి రాజా అనే వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ మీదకి కేసు నమోదు చేసి అటెంప్ట్ మర్డర్, అదేవిధంగా SC/ST case కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం. ఆ దర్యాప్తులో భాగంగా ఈ నేర స్థలాన్ని విజిట్ చేయడం ఇవన్నీ చేస్తున్నాం. దర్యాప్తు అనంతరం ఈ కేసులో నిందితులైన ముద్దాయిలందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.
ఓరు ఓరు ఓరు, పాపం కుడిసిలా ఉన్నారా? ఒరే, ఆడు అలాగెళ్ళి ఎక్కడికి వెళ్తాడు రా మొత్తం అంతా.